Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే టేస్టీ టేస్టీ కాలీఫ్లవర్ పకోడీ, అలాగే గోబీ పకోడీ అని కూడా అంటారండి. మనం అయితే గోబీ పకోడీ క్రిస్పీగా కలర్ఫుల్గా ఎలా రెడీ చేసుకోవాలి ఈ వీడియోలో అయితే చూసేద్దాం. చాలా యమ్మీగా టేస్టీగా వచ్చిందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ముందుగా అయితే ఒక కాలీఫ్లవర్ పెద్ద పువ్వుని నేను ఎలాగైతే చిన్న చిన్న ముక్కల కింద తీసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. అలాగే ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని అందులోని గిన్నె నిండా కూడా నీళ్ళు వేసుకొని అందులోని ఒక ఒక స్పూన్ వరకు ఉప్పు అనేది వేసుకున్నానండి. ఉప్పు అనేది వేసుకొని ఇప్పుడు ఈ హాట్ వాటర్ని ఈ కాలీఫ్లవర్ ముక్కల్లో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి పువ్వులోని ఏమైనా పచ్చ కలర్ కానీ నల్ల కలర్ కానీ ఏమైనా పువ్వులు ఉంటాయి కదండి, డస్ట్ కానీ ఏమైనా ఉన్నదంటే ఇలాగా వేడి నీటిలో వేసుకొని ఒక పది నిమిషాల పాటు వదిలేసామంటే డస్ట్ అంతా కూడా వచ్చేస్తుంది. అది మనకి కాలీఫ్లవర్ స్మెల్ వస్తుంది కానీ ఆ స్మెల్ కూడా తగ్గుతుంది. అప్పుడు మనం తినేటప్పుడు కూడా మనకి స్మెల్ అనిపించదు. ఇలాగ నేనైతే వేడి నీళ్ళు వేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు అలా పక్కన పెట్టేశానండి. ఇలా పెట్టిన తర్వాత నీళ్ళు చల్లారిన తర్వాత అయితే చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, పువ్వు అనేది తెల్లగా వచ్చేసింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక గిన్నెలోకి వేడి నీటిలో ఉన్న పువ్వు ముక్కలన్నీ కూడా తీసేసుకోవాలి. ఇలాగ శుభ్రంగా కడుక్కొని వేడి నీటిలోని ఇవన్నీ కూడా ముక్కలన్నిట్లు కూడా నీళ్ళు లేకుండా ఇందులో తీసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇలా తీసేసుకున్నాను కదండి. తీసుకున్న ముక్కలన్నీ మళ్ళీ అదే గిన్నెలోకి వేసుకొని ఇందులోనే ఒక రెండు మూడు స్పూన్ల వరకు శనగపిండి వేసుకున్నాను. ఒక రెండు స్పూన్ల వరకు వరిపిండి వేసుకున్నానండి. ఒక మూడు స్పూన్ల వరకు కార్న్ఫ్లవర్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలు ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. అలాగే గుప్పుడంతా కరివేపాకు కూడా వేసుకున్నాను, పచ్చి కరివేపాకు. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడగా ఉప్పు, అలాగే ఒకటిన్నర స్పూన్ వరకు కారం కూడా వేసుకున్నానండి నేను. ఇప్పుడు ఇందులోనే ఫుడ్ కలర్ కూడా వేసుకున్నాను. ఇది ఫుడ్ కలర్ కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఇక్కడైతే కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి వేసాను. ఇదైతే కాలీఫ్లవర్ పకోడీ మసాలా అండి. ఇప్పుడు వేసేసిన తర్వాత ఇందులోనైతే ఒక చిన్న నిమ్మ చెక్క అంత రసం పిండుకున్నాను. ఇప్పుడు వీటిలన్నింటినీ కూడా పిండి మసాలాలన్నీ కూడా ముక్కలు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత పిండి అంతా పట్టింది కదండి, కొద్ది కొద్దిగా వాటర్ అనేది స్ప్రింకిల్ చేసుకుంటూ మనం ముక్కలు బాగా కలుపుకోవాలి. ఒకసారి ఎక్కువ వాటర్ అనేది వేసేసుకోకూడదు. ఇప్పుడంతా వాటర్ వేసి కొద్ది కొద్ది కలుపుకొని మసాలా అంతా పట్టినంత వరకు ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ మనం రెస్ట్లో ఉంచాలండి. అప్పుడే మనకి మసాలా అనేది ముక్కకు బాగా పడుతుంది, ముక్క కూడా మెత్తబడుతుంది. ఇక్కడైతే నేను వన్ అవర్ వరకు కలిపేసి పక్కన పెట్టేసుకున్నానండి. మధ్యాహ్నం లంచ్ టైం కానీ నైట్ టైం కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగైతే మనం మధ్యాహ్నం కలిపి పెట్టుకున్నాం అంటే మసాలా బాగా ఎక్కుతుంది ముక్కలకి, టేస్ట్గా కూడా ఉంటుంది. అలాగే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్నాను డీప్ ఫ్రై కోసం. కళాయి పెట్టుకుని ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు కలిపి పెట్టుకున్న ముక్కలన్నీ మనము పకోడీలాగా వేసేసుకోవడమే.
ఇక్కడైతే ఆయిల్ నేను ఫ్లేమ్ అనేది ఐలోనే పెట్టుకున్నానండి. ఐలో పెట్టుకొని ముక్కలన్నీ ఇలా వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకునే కాలీఫ్లవర్ ముక్కలన్నీ కూడా త్రీ టైమ్స్ వేయించుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కరివేపాకు, పచ్చిమిరపకాయలు, మసాలా అంతా బాగా పడుతుంది కదండి. వేగేటప్పుడే మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు నేను వేసిన తర్వాత ఒక నిమిషం పాటు అలాగే వదిలేసానంటే కదుపుకున్నాను. ఎందుకంటే వెంటనే కదిపామంటే మనకు అడుగు పెట్టేస్తే స్టాండ్ కూడా అంటుకుంటుంది మసాలా అనేది. అలా కాకుండా నేను ఏం చేశానంటే ఒక వన్ మినిట్ వదిలేసి తర్వాత అనేది ఆయిల్లో నుంచి ఇటు ఇటు గరిటెతో కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత బబుల్స్ అన్నీ కంప్లీట్గా తగ్గిపోవాలండి. పకోడీ అనేది అప్పుడే మనకి క్రిస్పీగా వస్తుంది. మరీ మెత్తగా ఉన్నా కూడా మనకి టేస్ట్ అనిపించదు, క్రిస్పీగా రావాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి మొత్తం ఆయిల్లోని బబుల్స్ అన్నీ కూడా తగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇలాగా బబుల్స్ అన్నీ తగ్గిపోయిన తర్వాత ఈ గోబీ సిక్స్టీ ఫైవ్ని మనము ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అలాగే వన్ టైం అయితే వేసుకుని నేను తీసేసి సెకండ్ టైం అయితే ఇలాగా నేను ఈ గోబీ సిక్స్టీ ఫైవ్ ముక్కలన్నిట్లు కూడా వేసేసుకున్నాను. ఇవి కూడా మనకు కంప్లీట్గా ఒక ఫైవ్ నుంచి ఎయిట్ మినిట్స్ అయినా వేగాలండి. అప్పుడే మనకి క్రిస్పీగా పకోడీ అనేది వస్తుంది. ఇప్పుడు ఇలా వేగిపోయిన తర్వాత లాస్ట్లో పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు కొద్దిగా వేయించుకున్నాను. ఇలా బాగా క్రిస్పీగా వేయించుకున్న తర్వాత ఈ పచ్చిమిరపకాయ కరివేపాకు ముక్కలను కూడా పకోడీలను వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నేను మీకు తుంచి చూపిస్తున్నాను. పకోడీ అనేది చాలా క్రిస్పీగా అనేది వేగింది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కాలీఫ్లవర్ గోబీ సిక్స్టీ ఫైవ్ మనకి ఇక్కడ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఇలాగ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే నిమ్మ చెక్క కూడా పిండుకొని మనం కానీ ఇలాగ సర్వ్ చేసుకొని తిన్నామంటే సాంబార్ కానీ రసంతో కానీ స్టఫింగ్ తిన్నామంటే చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది అండి. కాలీఫ్లవర్ చాలామంది ఇష్టపడి తినరు, కానీ ఇలా సిక్స్టీ ఫైవ్లో చేసుకొని కానీ తింటే చాలా చాలా రుచిగా అనిపిస్తుంది. ఒకవేళ నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కూడా షేర్ చేయండి. నచ్చింది అనుకుంటున్నాను. వీడియో చూసినట్టు ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి అయితే ట్రై చేయండి friends. Okay, thank you thank you for watching. Bye.